హాయ్ అండి, welcome back to మన యూట్యూబ్ వంటిల్లు. నేను మీ శిరీష. ఈరోజు వీడియోలో చిట్టు చిట్టు గారెలతో చికెన్ కర్రీ చేశానండి. సండే స్పెషల్ మాది. స్పైసీ అండ్ టేస్టీగా ఈ రెండింటి కాంబినేషన్ అయితే అదిరిపోతుందండి. నా ఫేవరెట్ కూడా, అందుకనే స్పెషల్గా వీడియో చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ గారెలకి పప్పును నేను గ్రైండర్లో గ్రైండ్ చేయలేదండి, మిక్సీలో గ్రైండ్ చేశాను. చాలా బాగా వస్తాయి. ఇంకా లేట్ ఎందుకండి, వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు కలర్ మారే వరకు వేయించుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం వేయించాలండి. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయి కదండి. ఒకసారి బాగా కలుపుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి. మొత్తం చికెన్ వేసిన తర్వాత అర స్పూన్ పసుపు, 3-4 స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి, మనం తినే ఘాటును బట్టి. కారం వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపి 2 నిమిషాలు మూత పెట్టి చికెన్ బాగా మగ్గనివ్వాలి. చికెన్కి ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత మసాలా పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ పేస్ట్ నేను అల్లం వెల్లుల్లి హోల్ గరం మసాలా వేసి మిక్సీ పట్టేశానండి. మసాలా పేస్ట్ మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఒక టమాటా వేసాను. ఈ టమాటా ముక్కలు కూడా మగ్గడానికి ఒక 2 నిమిషాలు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. టమాటా ముక్కలు ఉడికిపోయినాయండి. చికెన్లోంచి కూడా వాటర్ వచ్చి ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఈ కూర ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వాలి.
కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం సరిపోయిన లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. కావాలంటే వేసుకోవచ్చు. నాకు సాల్ట్ తగ్గిందండి, వేసుకున్నాను. ఇందులోనే ఒక స్పూన్ మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. స్టార్టింగ్లో ఒక స్పూన్ వేసాం కదా, మిగిలింది ఇప్పుడు వేసేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టి దించేసుకోవడమేనండి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గారెలు వేసుకుందాం. నేను గారెల పిండి రుబ్బేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. దీన్ని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్న గారెలు వేసుకోవాలండి. అన్నీ ఒకే సైజులో వేస్తే బాగుంటుంది. చూసారు కదా, ఇలా చేతితో ఒత్తుకొని వేసుకుంటే సరిపోతుందండి. అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇలా కడాయికి సరిపడా గారెలు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. అన్నీ ఈక్వల్గా వేగే వరకు ఉంచి గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ గారెల పిండిని ఎలా రుబ్బుకోవాలో, ఎలా వేసుకోవాలో ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టానండి. ఒకసారి నా ఛానల్లో చెక్ చేయండి. చూడడానికి చాలా బాగున్నాయి కదండి, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటాయి. పిండిని మొత్తం ఇలాగే గారెలు వేసేసుకొని తీసుకోవాలండి. చూసారు కదా, గారెలు చికెన్ కర్రీ చేయడం ఎంత ఈజీనో. మీకు కూడా ఈ కాంబినేషన్ ఇష్టమైతే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త రెసిపీల కోసం మన యూట్యూబ్ వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో కొత్త రెసిపీతో కలుసుకుందాం. Thank you for watching.